నమస్తే, welcome to T V forty nine news. దళితులను తమ వెంట తెప్పుకొని రౌడీ సీట్లను గోల్డ్ మెడల్ గా ఇచ్చిన ఘనత వేగుళ్ళ లీలాకృష్ణ అని దళిత వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ దళిత నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్సీ తోటపై జనసేన ఇన్ఛార్జి వేగుళ్ళ లీలాకృష్ణ ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. న్యాయస్థానం పరిధిలో ఉన్న శిరోముండనం కేసు లీలాకృష్ణ ప్రెస్ మీట్ లో ప్రస్తావించి ఎమ్మెల్సీ తోటకు దళితులను దూరం చేయాలనే కుతంత్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత నాయకులు తిప్పికొట్టారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో శిరోముండనం తరువాత దళిత ఓట్లతో మూడుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన సంగతి వేగుళ్ళ లీలాకృష్ణకు తెలియదా అని ప్రశ్నించారు. రెండు వేల పన్నెండులో జరిగిన రామచంద్రాపురం నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్పై పోటీ చేసిన తోట త్రిమూర్తులకు ప్రచారం చేసిన లీలాకృష్ణకు శిరోముండనం కేసు విషయం తెలీదా అని గుర్తు చేశారు. కేవలం సాంకేతిక సమస్యతో శిరోముండనం బాధితులకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రం ఇవ్వక పోయి ఉండొచ్చు అని, దానికి ఎమ్మెల్సీ తోటను బాధ్యుని చేయడం లీలాకృష్ణకు తగదన్నారు. మండల విప్ పలివేల మధు, పాలంగి కిషోర్, ఏలేటి గంగరాజు తదితరులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
ప్రజానీకానికి నమస్కారాలు. నిన్నటి దినమున వేగుళ్ళ లీలాకృష్ణ అనే వ్యక్తి మా గురువర్యులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారిని మీరు తప్పుడు పదజాలంతో త్రిమూర్తులు గారిని విమర్శించుతున్నారు. లీలాకృష్ణ గారు, ఒకసారి మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఒకసారి చూసుకోండి. అంగర్లో మీరు ఒకసారి ఏం చేశారో మీ వెనకాల మా దళితులు మేము వచ్చామని మీకు దిక్కు ఎవరు లేరు. మేము తప్ప, దళితులు తప్ప, కపిలేశ్వరం మండలంలో దిక్కు దళితులు తప్ప మీకు దిక్కు ఎవరు లేరండి లీలాకృష్ణ గారు. మా దళితుల గురించి లేకపోతే కేసుల గురించి మీరు మా ఎమ్మెల్సీ గారిని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ నాలుక అదుపులో పెట్టుకుని మాట్లాడకపోతే మీకు తగిన శాస్తి జరుగుతుందని మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నానండి. మీ మీద గతంలో ఇసుక ర్యాంపుల్లో మీరు పో పోరాడినప్పుడు ఎస్సీ అట్రాసిటీ కేసు మీ మీద లేదా?
నాలుగు ఉన్నాయి.
ఎస్సీ అట్రాసిటీ మీ మీద లేదా లీలాకృష్ణ? మీ ఇష్టం వచ్చినట్టు మీరు నోరే కాదనుకుని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈ మండలంలో ఉన్నటువంటి దళితులు ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. మీ అన్నయ్య గారు అయినటువంటి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు మీరు ఏకమయ్యి ఈ యొక్క పుష్కరాల్లో వేసిన రోడ్లలో మీరు కమిషన్లు ఎంత తీసుకున్నారో నాకు తెలుసు. మీ కమిషన్ల గురించి మాకు తెలుసు. ఇసుక ర్యాంపుల్లో మీరు కమిషన్ ఎంత తీసుకున్నారో మాకు తెలుసు. మీరు ఏమేం చేశారో అన్నీ నాకు తెలుసు. ఈ రోజున మీరు మా త్రిమూర్తులు గారి మీద మాట్లాడడానికి అసలు మీరు ఎవరు, మీకు అర్హత ఉందా అసలని? మా సోదరుడు గంగరాజన్ మాట్లాడాడు, ఒక వార్డు మెంబర్గా కూడా మీరు గెలలేదు. ఈ రోజు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇది ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది దళితుల మండలంలో మాలమాదిగలు ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు ఏనాడైనా సరే మా యొక్క బాబు జగజ్జీవన్ రావు, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల గురించి మీకు ఆలోచన వచ్చిందా? ఈ నియోజకవర్గంలో మీ అన్నయ్య మీకుని అసలు ఏమనుకుంటారు దళితులంటే మీరు? ఒక దళితులు ఓట్లు లేకపోతే, ఒక దళితుడు మీ వెనకాల తిరిగి జెండా మోయలేకపోతే మీ నాయకత్వమే లేదు మీకు. ఈ రోజు మా దళితుల గురించి మాట్లాడడం, మా త్రిమూర్తుల గారి గురించి మాట్లాడడం, అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మీరు మాటలు సంభాళించి మాట్లాడితే బాగుంటుంది. లేదంటే రాబోయే ఎన్నికల్లో మా దళితులమంతా కూడా ఏకమయ్యి మీకు తగిన శాస్తి చేయడం జరుగుతుంది.
ఈ రోజున దళితుల కోసం మీరు మాట్లాడుతున్నారు. దళితుల కోసం అంటే మీకు కూడా తిరిగిన దళితులందరూ కూడా మీ ఏ పార్టీలో తిరిగినా మీ దళితుల్లో దళితులు ప్రతి ఒక్కరి మీద కూడా రమారమి ఏడెనిమిది కేసులు, ఇంకా పెద్దగా ఇంకా ఇంకా పెద్ద వ్యక్తులు అయితే కనుక రౌడీ షీట్లు గోల్డ్ మెడల్కి ఇచ్చిన ఘనత మీది. మీరు ఈ రోజున దళితుల గురించి మాట్లాడేంత నైతిక హక్కు మీకు లేదు. ఈ రోజున మీరు పాతి ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన కేసుల గురించి త్రిమూర్తులు గారిని డైరెక్ట్గా ఎదుర్కోలేక మీరు మీ మిత్ర బృందం మీ లేకపోతే మీ పొత్తులో ఉన్నటువంటి మీ జోగేశ్వరరావు గారు మీరిద్దరు కలిసి ఏమైపోతారు భవిష్యత్తు మీకు అర్థమైపోయి రేపు పొద్దున్న ఈ మండపేట నియోజకవర్గంలో మండపేట అంటే తోట, తోట అంటే మండపేట అనే నానుడు వచ్చేసిందని మీ ముందే ఊహించి మీకు వాళ్ళకి టికెట్ల దగ్గర లేకపోతే మీకు వాళ్ళకి పొత్తుల దగ్గర కుదరని నేపథ్యంలో ఈ రోజు అమాయక ప్రజలను దళితులను రెచ్చగొడుతున్నారు. ఎన్న
అందరికీ నమస్కారం అండి. నిన్న రోజుని వేగుళ్ళ లీలాకృష్ణ మా తోట త్రిమూర్తులు గారి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి దళితులందరితోటి పదమూడో తారీఖు మీటింగ్ కండక్ట్ చేస్తానని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. ముందు మీ సామాజిక వర్గంతో మీరు మీటింగ్ పెట్టండి, మీకు ఎంతమంది వస్తారో తేలిపోతే అప్పుడు మా దళితుల కోసం మాట్లాడతారు. కానీ ఒక శిరోమండల కేసు కోర్టులో పరిధిలో ఉంది, మరి ఆ విషయం మీకు తెలిసి మీరు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. మీరు ఇలాంటి ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసిన తోట త్రిమూర్తులు గారు అత్యధిక మెజార్టీతోటి మండపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నెగ్గడం ఖాయం, మంత్రి అవడం ఖాయం. మీ కుట్రల కుతంత్రాలు దేనికి పనికిరావు. మీరు ఏంటంటే ఏదో దళితులు ఏదో చిచ్చు పెట్టి లేదా దళితులతో మీటింగ్ పెట్టి ఏదో రాద్ధాంతం చేద్దాం, ఈ రెండేళ్ళు అసలు ఉందని ఏదో కుతంత్రాలు చేస్తారో మీ కుతంత్రాలు కుట్రలు ఏం పనికిరావు. ముందు మీ సామాజిక వర్గంతో మీరు ఒక మీటింగ్ కండక్ట్ చేయండి. మీకు మీ సామాజిక వర్గం మీకు ఎంతమంది వస్తారో ఒకసారి మీరు పబ్లిక్ నిరూపిస్తే తర్వాత మా దళితుల మీటింగ్ మీరు తర్వాత పెడితే కాదు. మీ సమాజ వర్గం మీకు సపోర్ట్ చేయదు. మళ్ళీ మీరు మా దళితుల కోసం మాట్లాడతాం వదిలేస్తే మేము దళితుల కోసం మీరు మాట్లాడతాం. మీ సామాజిక వర్గం కోసం ఒకసారి మీరు మీటింగ్ పెట్టండి. ఒక సామాజిక వర్గంలో మీకు ఎంతమంది వస్తున్నారో మండపేట నియోజకవర్గం, అటు రామపురం రామపురం నియోజకవర్గం పక్కన పెట్టండి, ముందు మండపేట నియోజకవర్గంలో మీ సామాజిక వర్గం మీకు ఎంతమంది వస్తున్నారో ఒక మీటింగ్ కండక్ట్ చేయండి. తర్వాత తిరుపతి గారి మీద దళితులతోటి బీసీలతోటి పెడితే మీటింగ్ ముందు మీ సామాజికంతో పెట్టండి. మీకు కనీసం మండల స్థాయిలో ఒక పదవి కూడా చేయలేదు మీరు. మీరు ఏదో అడ్డగోలుగా వచ్చేసేసి ఇలా ఆ పార్టీలో ఈ పార్టీకి వచ్చి ఏదో టికెట్ ట్రై చేయడం, ఇవాళ జనసేనలో ఏదో నాకు టికెట్ వచ్చేస్తే నేను ఏదో ఎమ్మెల్యే మీకు మీరే ఊహించేసుకున్నారు అంతే. మీరు కనీసం మండల ప్రెసిడెంట్ కూడా గ్రామ ప్రెసిడెంట్ అవ్వలేదు మీరు. మీరు అప్పుడే ఎమ్మెల్యే ఊహించేసుకున్నారు. మీరు నాలుగు సంవత్సరాలు నాలుగు దఫాలు తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యేగా చేస్తే ఆయన ఇష్టమైన విమర్శిస్తారు. ఆయన ఆయన విమర్శించే స్థాయి మీద కాదు. జ్యోతిరావు గారు విమర్శిస్తే సమోజ్యులు కాబట్టి ఆయన విమర్శించడానికి మేము ఆనందపడదు. మీరు సమోజ్జి కాదు. మీరు ఏంటంటే మీరు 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 కనీసం మండల స్థాయిలో ఒక మండల ప్రెసిడెంట్ కూడా కాలేదు, గ్రామ స్థాయిలో సర్పంచ్ కూడా కాలేదు. ఇవాళ మీరు తోట త్రిమూర్తులు గారి గురించి ఏకవచనంతో మాట్లాడతారు. అంతకన్నా దారుణంగా మేము మాట్లాడతాం. కొద్ది మీ వయసు గౌరవిస్తున్నాం. మీరు ఏదో పెద్ద ఇదని కాదు, మేము చాలా దారుణంగా మాట్లాడగలం. ముందు త్రిమూర్తులు గారితో గౌరవంగా మాట్లాడుతూ నేర్చుకోండి. ఒకవేళ మీరు మాట్లాడలేదనుకో తర్వాత మేము ఏ రకంగా మాట్లాడాలో మేము మాట్లాడగలం. సరే, ఉంటానండి.